Welcome to Satya for the people live TV. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, ఫిబ్రవరి 27న రాజ్యసభ ఎలక్షన్స్ ఉండబోతున్నాయి సార్. అయితే ఇప్పటికే వైఎస్ఆర్సీపీ తన పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. ఎవరంటే
వైవి సుబ్బారెడ్డి గారి పేరు ఒకటి.
మాజీ టీడీపీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, అలాగే ప్రజెంట్ ఎమ్మెల్యే గొల్లా బాబురావు, అలాగే మేడ రఘునాథ్ రెడ్డి, ముగ్గురు రాజ్యసభ సభ్యుల్ని ప్రకటించింది. అయితే అంటే మనకున్న ప్రచారం ప్రకారం రాజ్యసభ ఎలక్షన్స్ చాలా వారావూరికి జరుగుతాయని చెప్పేసి మనకు ఒక కథనం ఉంది. అయితే ఈ రాజ్యసభ ఎన్నికలు ఎంతవరకు చాలా పోటాపోటీ జరుగుతాయి అనేది ఒకసారి మీ మాటల్లో మన ప్రేక్షకులకి చెప్పండి సార్.
ప్రస్తుత రాజకీయ పరిస్థితులు కనుక చూసుకుంటే ఫిబ్రవరి 27వ తేదీన రాజ్యసభ ఎలక్షన్స్ జరుగుతుంది. సో అంతకుముందున్న పరిస్థితులు కనుక తీసుకొని ఉండుంటే అసలు ఈ ఎలక్షన్స్లో 3 రాజ్యసభ సీట్లు కూడా వైఎస్ఆర్సీపీకి వెళ్తాయి. ఎందుకంటే బలం కూడా అంతే కదా ఉంది, 151 సీట్స్ ఉన్నాయి.
అంతే సార్.
అంటే ఒక్కొక్క దానికి అంటే యాక్చువల్గా 44 ఓట్లు కావాలి. ఇప్పుడున్న ప్రస్తుత బలం ప్రకారం 50 ఓట్లు కనుక ఒక్కొక్క క్యాండిడేట్ కనుక పంచుకుంటే 150 ఓట్లు సాలిడ్గా ఉంది. సో గెలుపు పట్ల ఏమాత్రం సందేహం లేదు. అసలు వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ పేర్లు డిక్లేర్ చేశారో దాంతో వాళ్ళు రాజ్యసభకి ఎలక్ట్ అయినట్టుగా భావించాలి రూల్ ప్రకారం. కానీ ఇప్పుడున్న పరిణామాలు ఏం జరిగిందంటే గంటా శ్రీనివాసరావు రాజీనామాను ఆమోదించారు. స్టీల్ ప్లాంట్ ఇష్యూలో రాజీనామా స్పీకర్ ఫార్మేట్లో ఇచ్చాడు ఆయన.
అవును సార్.
ఇప్పుడు 3 సంవత్సరాల వరకు దాదాపు ఊరుకున్నారు, ఇప్పుడు దాన్ని ఆమోదించారు. అంటే ఒక ఎమ్మెల్యే అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టు లెక్క టీడీపీ నుంచి, అంటే సంఖ్యాపరంగా.
అవును సార్.
నలుగురు ఏం చేశారు, ఇటు నుంచి అటు వెళ్ళారు, టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీకి వెళ్ళారు, వాళ్ళ మీద బహిష్కరణ వేటు వేశారు.
వైసీపీకి వెళ్ళారు,
తర్వాత వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీకి నలుగురు వచ్చారు, వాళ్ళని బహిష్కరణ వేటు వేశారు. అంటే ఎంతమంది అయ్యారు? 9 మంది ఎమ్మెల్యేలు అయ్యారు.
సరిపోయింది సార్.
4 4 8 ప్లస్ గంటా శ్రీనివాసరావు 1. అంతకుముందు మంగళగిరికి ఆళ్ల రామకృష్ణారెడ్డి రిజైన్ చేశారు.
ఏదైనా చేస్తారు.
రిజైన్ చేస్తే 1, అది కలుపుకుంటే 10 మంది అయ్యారు. అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో 175 సీట్లు ఉన్నాయి. 175కి ఇప్పుడు 10 సీట్లు ఖాళీ అయిపోయాయి. ఖాళీ అయిపోతే ఎంత అయింది? 165 మంది ఉన్నారు. 168 మంది అయితే 175 అయితే 44 ఓట్లు కావాలి. 165 ఉంది కాబట్టి 41 ఓట్లు కావాలి. అంటే ఒక అభ్యర్థి గెలవాలంటే 41 ఓట్లు కావాలి. అయితే వాటిని కూడా ఇప్పుడు ఆ లెక్కను చూసుకున్నా కూడా 41 ఓట్లు చొప్పున వేసుకున్నా కూడా వైఎస్ఆర్సీపీకి బలం ఉంది. కానీ సమస్య ఎక్కడొచ్చిందంటే ఇప్పుడు 6 లిస్టులు రిలీజ్ చేశారు. 6 లిస్టుల్లో వాళ్ళు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు సాలిడ్గా ఇంకా అసలు టికెట్ రాదు అని కన్ఫర్మ్ అయిన వాళ్ళు కనీసం 30 మంది ఉన్నారు వైఎస్ఆర్సీపీలో.
అవును సార్.
అంటే ఇప్పుడు 7వ లిస్టు ఇవన్నీ తేలితే ఒక 60 మంది ఉంటారు. 7వ లిస్టు రిలీజ్ చేయలేదు ఇంకా, ఎందుకంటే 27వ తారీఖు ఎలక్షన్స్ అయ్యేంత వరకు కూడా ఆ 7వ లిస్టుని వైఎస్ఆర్సీపీ ఆపేసింది.
రిలీజ్ చేయలేదు. అవును.
దాంట్లో 30 మంది మాత్రం ఖచ్చితంగా అసంతృప్తిగా ఉన్నారు. అయితే మనం మన ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పుకున్నాం, తెలుగుదేశం పార్టీ జనసేన 27వ తారీఖు వరకు వీళ్ళు లిస్టు ప్రకటించరు. ఎందుకంటే 27వ తారీఖు ఎలక్షన్స్ అయిపోతే అప్పుడు ఈ 30 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు జనసేనలో టీడీపీలో జాయిన్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడే కనుక ప్రకటిస్తే వాళ్ళ మీద అనర్హత వేటు వేసే అవకాశం ఉంది. అందుకని ఏ లిస్టు కూడా బయట పెట్టట్లేదని రాజకీయంగా వాళ్ళు ఒక ఆలోచన చేస్తున్నట్టు మనం చెప్పుకున్నాం.
అవును సార్.
ఇప్పుడు అదే సాధ్యమైనంత వరకు అదే నిజమవుతోంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొత్తగా ఏంటంటే బీజేపీ పార్టీ కూడా పొత్తు కుదుర్చుకునేటువంటి అంశం చాలా బలంగా వినపడుతోంది. ఎందుకంటే అమిత్ షాతో చర్చలు, తర్వాత పవన్ కళ్యాణ్ ఢిల్లీతో చర్చలు, ఇవన్నీ చూసుకుంటే ఈ ముగ్గురు కలిసేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నట్టుగా ప్రస్తుత రాజకీయాల్లో కనిపిస్తుంది. సో ఈ మూడు పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా ఒక క్యాండిడేట్ని నిలబెట్టాలని చెప్పి ప్రస్తుతం ఆలోచనలో ఉన్నట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే ఎవరవుతారు క్యాండిడేట్? ఇప్పుడు సీఎం రమేష్ ఉన్నారు. సీఎం రమేష్ రాజ్యసభ ఇప్పుడు అవుతుంది కదా, అయిపోతున్న దాంట్లో సీఎం రమేష్ ఉన్నారు.
అవును సార్.
సో అతనైనా నిలబెట్టాలి బీజేపీ నుంచి ఉమ్మడి అభ్యర్థిగా. లేదు అంటే ఇంకెవరైనా ఉండొచ్చు, అది రఘురామకృష్ణరాజు అవ్వచ్చు, లేదా ఇంకోళ్ళు అవ్వచ్చు, అదేమీ కరెక్ట్గా కన్ఫర్మ్ అవ్వట్లేదు. కానీ సీఎం రమేష్ పేరు అయితే గట్టిగా కనపడుతుంది. ఒకవేళ ఎవరినైనా సరే నిలబెట్టినట్టయితే అప్పుడు బలం ఏముంది? తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం 18 మందే. మరి 18 మందితో ఎలా గెలుస్తారు? గెలిచేటువంటి అవకాశం లేదు కదా. అయితే వీళ్ళు హోప్స్ పెట్టుకుంది ఏంటంటే, ఇంతవరకు ఏ పార్టీలో చేరలేదు, బయటికి తెలియట్లేదు కాబట్టి ఈ 30 మంది ఎమ్మెల్యేలు కనుక క్రాస్ ఓటింగ్ కనుక చేసినట్టయితే అప్పుడు ఏమవుతుంది, 48 ఓట్లు తెలుగుదేశం పార్టీకి జనసేన బీజేపీ అభ్యర్థి ఉమ్మడి అభ్యర్థికి పోలవుతాయి.
మన అభ్యర్థి.
పోలైతే అప్పుడు ఎంత అయింది? 48 అయింది. 41 కావాలి మనకి, 7 ఎక్స్ట్రా పడుతుంది. కాబట్టి ఒకటి గ్యారంటీగా గెలుచుకునేటువంటి అవకాశం కనబడుతోంది. అందుకని ఉమ్మడి అభ్యర్థిగా నిలబెట్టేటువంటి అవకాశం ఉంది. ఇంకో లెక్క ఏంటంటే, ఒకవేళ 60 మంది ఎమ్మెల్యేలు కనుక ఇందులో కనుక అసంతృప్తితో ఉన్నట్టయితే ఖచ్చితంగా రెండో రాజ్యసభ సీటు గెలుచుకునే అవకాశాలు కూడా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఉంటుంది. మరి పోటీకి నిలబెడతారా నిలబెట్టరా మనకు తెలియదు, కానీ ఒకటైతే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇలాంటి ఆలోచనతో ముందుకెడుతుంది అంటే చాలామంది అనుకుంటారు నిజంగా ఇది సాధ్యపడుతుందా సాధ్యపడదా అని అనుకుంటారు. కానీ ఒక్కసారి చంద్రబాబు నాయుడు గత రాజకీయ చరిత్రను కనుక మనం చూసుకుంటే ఇలాంటి రాజకీయాల్లో ఆయన అందవేశం చెయ్యి అపర చాణక్యుడు. బహుశా ఇప్పుడు ప్రేక్షకులకి తెలిసి ఉండకపోవచ్చు, కానీ అంతకుముందు మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, వాళ్ళ ఫాదరు నల్లారి అమర్నాథ్ రెడ్డి, ఆయన జిల్లా పరిషత్ చైర్మన్, తిరుపతి జిల్లా పరిషత్ చైర్మన్ ఎలక్షన్స్ జరిగాయి. ఎలక్షన్స్ 80, 81 ఆ ప్రాంతాల్లో జరిగింది. కరెక్ట్గా ఇయర్ నేను చెప్పలేను, 80 కానీ 81 కానీ జరిగింది. జరిగే టైంకి చంద్రబాబు నాయుడుకి అప్పుడు ఆల్రెడీ ఎన్టీ రామారావు ఒక అల్లుడయ్యారు, సినిమాటోగ్రఫీ మినిస్టర్గా పనిచేస్తున్నారు. ఎన్టీ రామారావుకి అల్లుడయ్యారు. అల్లుడైన తర్వాత అప్పట్లో రాజకీయాలు ఎలాగ ఉండేవంటే, కాంగ్రెస్ అధిష్టానం ఏం చెప్తే అదే. వాళ్ళు ఎవరైనా ఒక పేరు సీల్డ్ కవర్లో పంపిస్తే వాళ్ళే జిల్లా పరిషత్ చైర్మన్ అవుతారు. ఒకవేళ ఎవరైనా ముఖ్యమంత్రి నిర్ణయించాలి అంటే వాళ్ళు సీల్డ్ కవర్లో పలానా వాళ్ళ పేరు పంపిస్తే వాళ్ళే ముఖ్యమంత్రి అవుతారు. అదే అప్పుడున్న పాలిటిక్స్. కానీ నల్లారి అమర్నాథ్ రెడ్డి అంటే చంద్రబాబు నాయుడుకి పడదు. ఫస్ట్ నుంచి వాళ్ళు 1978 రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఫ్యామిలీలో చంద్రబాబు నాయుడుకి విభేదాలు ఉన్నాయి. అయితే వాళ్ళ బ్రదర్ ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు, అది వేరే విషయం. కానీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఫ్యామిలీ అయితే చంద్రబాబు నాయుడు పడదు. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇప్పుడు ఉన్నారు మినిస్టర్గా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా 78 ప్రాంతాల్లో ఆయన సమకాలీకుడే, ఆయనతో కూడా చంద్రబాబు నాయుడికి పడదు. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికిను నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కుటుంబానికి పడదు. ఈ మూడు కుటుంబాలు ఒకరికొకరు పడవు. కాబట్టి అప్పుడు ఏం చేశారంటే నల్లారి అమర్నాథ్ రెడ్డిని ఓడించడానికి కుతూహలమ్మ అని చెప్పేసి ఆవిడ్ని తిరుగుబాటు అభ్యర్థిగా నిలబెట్టారు. నిలబెడితే అన్యాయంగా ఆ రోజు కుతూహలమ్మ జిల్లా పరిషత్ చైర్మన్ కింద ఎలక్ట్ అవ్వడం జరిగింది. జరిగేటప్పటికీ ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కలవరపడింది. ఏంటి అంతవరకు హిస్టరీలో లేదు అసలు. హిస్టరీలో కాంగ్రెస్ హైకమాండ్కి అగెనెస్ట్గా వెళ్ళి వాళ్ళు చెప్పిన క్యాండిడేట్ కాకుండా ఇంకోరిని నిలబెట్టడం అనేది ఎప్పుడు జరగల. అది చంద్రబాబు నాయుడు రాజకీయ చక్రం తిప్పడం వల్లే ఆ రోజు కుతూహలమ్మ జిల్లా పరిషత్ చైర్మన్గా గెలిచారు. గెలిచిన తర్వాత ఆ కాంగ్రెస్ అధిష్టానం కోపం వచ్చింది. కోపం వచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసింది చంద్రబాబు నాయుడిని. సస్పెండ్ చేస్తే అప్పుడు ఎన్టీ రామారావుని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఇది ప్రేక్షకులకి ఇప్పుడున్న జనరేషన్కి చాలామంది తెలియదు. ఎలా జరిగిందంటే ఎన్టీ రామారావు రాజకీయంగా అప్పుడే ఇంకా అడుగు పెట్టల. సినిమా నటుడు ఆయన, తెలుగు సూపర్ సినిమాకి సూపర్ స్టార్. అలాగే తెలుగు సినిమా రంగానికి హిందీ సినిమా రంగానికి కూడా అవినాభావ సంబంధం ఉంది. హిందీ సినిమా నుంచి చాలా సినిమాలు, అమితాబ్ బచ్చన్ సినిమాలు ఈయన తెలుగులోకి డబ్ కాదు, తెలుగులోకి రీమేక్ చేశారు. జంజీరు, నిప్పులాంటి మనిషి, తర్వాత డాను, యుగంధరు, ఇలాగా ఎన్టీ రామారావు నటించారు. నటించినప్పుడు అమితాబ్ బచ్చన్తో పరిచయం ఉంది.
చంద్రబాబు నాయుడే ఎన్టీ రామారావుకి సూచన చేశారు. ఎందుకంటే ఇందిరాగాంధీ ఫ్యామిలీకి అమితాబ్ బచ్చన్ కుటుంబం చూసుకుంటే చాలా సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి. అమితాబ్ బచ్చన్కి ఇందిరాగాంధీకి కూడా దగ్గరికి వెళ్ళి మాట్లాడేటువంటి చనువు ఉంది. కాబట్టి అమితాబ్ బచ్చన్కి వెళ్ళి ఎన్టీ రామారావు చెప్పారు. చెప్తే చంద్రబాబు నాయుడు ఇష్యూలో అప్పుడు అమితాబ్ బచ్చన్ ఇందిరాగాంధీతో మాట్లాడి ఆ సస్పెన్షన్ ఎత్తేయడం జరిగింది. ఆ విధంగా అది ఒక పెద్ద చరిత్ర అది. కాబట్టి ఆ రాజకీయాలన్నీ కూడా ఆయనకు తెలుసు. అంటే బలం లేకపోయినా కూడా ఆయన బలంతో లేని బలంతో ఆ రోజు కుదురమ్మని గెలిపించాను. ఇప్పుడు చెప్తున్నాను ఈ విషయం. ఇప్పుడు రాజ్యసభ ఎలక్షన్స్లో ఈ 30 మంది కనుక ఏమాత్రం కనుక క్రాస్ ఓటింగ్ జరిగినా అందులో ముఖ్యంగా ఓడిపోయేటువంటి వ్యక్తి వైవి సుబ్బారెడ్డి. ప్రాధాన్యత ఓట్లు ఉంటాయి. అంటే మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత. మూడో ప్రాధాన్యత ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి స్వయాన బాబాయ్ అవుతారు. ఇప్పుడు ఎమ్మెల్యేలంతా కోపం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మాకు టికెట్లు ఇవ్వలేదు, టికెట్లు ఇవ్వనటువంటి జగన్మోహన్ రెడ్డికి ఏదో విధంగా ఒక గుణపాఠం నేర్పించాలి, ఈ అసెంబ్లీ ఎలక్షన్స్కి ముందే గుణపాఠం నేర్పించాలి. గుణపాఠం నేర్పించాలంటే ఏం నేర్పించాలి? ఆయన సొంత బాబాయిని కనుక ఓడించేస్తే ఓ పని అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళ ప్రాధాన్యత ఓట్లన్నీ కూడా వైవి సుబ్బారెడ్డిని ఓడించడానికి సన్నద్ధం చేసుకున్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. అది రాజకీయ వర్గాల ఊహాగానం. ఒకవేళ గనక గొల్ల బాబురావు గారు ఓడిపోతే, గొల్ల బాబురావు ఆయన రిజర్వ్డ్ కేటగిరీ, వెనకబడిన దానికి సంబంధించినటువంటి వ్యక్తి ఆయన. ఆయన కనుక ఓడిపోతే అది సామాజికంగా చాలా పెద్ద దెబ్బ. ఎందుకంటే ఇద్దరు రెడ్లకి ఇచ్చారు. ఒకటి మేడ రఘునాథ్ రెడ్డి, మేడ రఘునాథ్ రెడ్డికి బాగా సంపన్న వర్గానికి చెందిన వ్యక్తి, పారిశ్రామిక కుటుంబం. వైవి సుబ్బారెడ్డి ఏమో వాళ్ళ కుటుంబానికి సాన్నిధ్యం. వీళ్ళిద్దరూ కాకుండా గొల్ల బాబురావు ఓడిపోతే వెనకబడిన తరగతుల వాళ్ళందరూ కూడా యాంటీ అయ్యే ప్రమాదం ఉంది. అంటే కావాలనే మా వాళ్ళు ఓడిపోయారని చెప్పేసి ఫీలింగ్ వస్తుంది. కాబట్టి వైవి సుబ్బారెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓట్ల క్రమంలోనే ఓడించాలని లెక్కల్లోకి తీసుకున్నాను ఒక సమాచారం ఉంది. అందుకని ఇప్పుడు యాక్చువల్గా ప్రతిదానికి మాక్ పోలింగ్ అంటారు. మాక్ పోలింగ్ అంటే అందరినీ కూర్చోబెట్టి మీరు ఈ ఓటు ఇలా వేయాలి, ఈ ఓటు ఇలా వేయకూడదు అంటే కొన్ని ఓట్లు పొరపాటుగా వేస్తే ఇన్వాలిడ్ అయిపోతాయి. అది చాలామందికి ఐడియా ఉండదు. మాక్ పోలింగ్ చేస్తారు. మాక్ పోలింగ్ అంటే శిక్షణా తరగతులు, ఈ విధంగా మీరు ఓటేయండి, ఈ విధంగా ఓటేయండి అని. కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ మాక్ పోలింగ్ చేయడానికి కూడా భయపడుతోంది. ఎందుకంటే ఎమ్మెల్యేస్ ఎవరు రావట్లా. బహుశా నువ్వు చూసే ఉంటావు అసెంబ్లీ సమావేశాలు.
అవును సార్, ఎవరు లేరు, చూశాను.
అసెంబ్లీ సమావేశాలకి అసలు కోరం లేదు.
అవును సార్.
కోరం 151 ఎమ్మెల్యే ఉన్న చోట 15-20 మంది అటెండ్ అయితే కోరం ఏముంటుంది? చివరికి జగన్మోహన్ రెడ్డి గ్రూప్ ఫోటో ఒకటి ఉంది. ఆ గ్రూప్ ఫోటో దిగటానికి ఎమ్మెల్యేలు ఎవరు రాలేదుట. చాలామంది ఎమ్మెల్యేలు గైర్హాజరైపోయారు. ఎందుకంటే అసంతృప్తి ఆ విధమైనటువంటి వెలుగులా ఉంది. అంటే వాళ్ళు మాకు టికెట్లు ఇవ్వలేదు, మాకు టికెట్లు ఉన్నప్పుడు ఇంకేంటి అంటే ఇంకా వాళ్ళు కూడా ఒక తెగింపుకు వచ్చేసారు.
అంతే కదా సార్.
తెగింపుకు వచ్చేసారు. కాబట్టి ఈ దిగిపోయే లోపల వాళ్ళు కనుక క్రాస్ ఓటింగ్ చేస్తే ఒక అడ్వాంటేజ్ ఉంది. ఇది దీనివల్ల తెలుగుదేశం పార్టీ నుంచి ఏదో ఒక హామీ వాళ్ళకి రావాలి. ఒకటి ఇక్కడే మళ్ళీ ఎమ్మెల్యే కింద నిలబెట్టాలి, జనసేన నుంచి కానీ, తెలుగుదేశం నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ. తెలుగుదేశం నుంచి అయితే ఇప్పుడు అవకాశం లేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకున్న అభ్యర్థులు ఉన్నారు. ఇప్పుడు బీజేపీ రంగప్రవేశం చేసిందనుకో, ఈ 30 మందిలో కనీసం ఒక 9 మందికో 10 మందికో అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి బీజేపీలో. అలాగే జనసేన ఉంది, జనసేన నుంచి కూడా కొన్ని సీట్లు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతా కొంతమంది అకామిడేట్ అయిపోతారు. ఇంకో అవకాశం ఏంటంటే రేపు తెలుగుదేశం కూటమి కనుక అధికారంలోకి వచ్చిందనుకో, వీళ్ళ మీద ఎటువంటి చర్యలు ఉండవు. ఎందుకంటే వీళ్ళు ఓటేశారు కాబట్టి సానుభూతి ఒకటి ఉంటుంది. తర్వాత వాళ్ళకి కార్పొరేషన్ చైర్మన్లు కానీ, లేకపోతే ఇతర పదవులు కానీ, కాంట్రాక్ట్లు కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి కనుక సపోర్ట్ చేస్తే వాళ్ళకి రాజకీయ ప్రయోజనమే తగ్గుతుంది. ఇప్పుడు ఎలానో ఎమ్మెల్యే పోయింది, వాళ్ళు ఎవరు ఇంకా 5 సంవత్సరాలు ఏంటి ఖాళీగా కూర్చోవాలి, అంటే రాజకీయ నిరుద్యోగంగా కూర్చోవాలి.
ఉంది.
ఎవరు అధికారుల దగ్గర రారు, ఎవరు పనులు చేయించుకోరు, వాళ్ళు డబ్బులు ఏమి ఖర్చు పెట్టుకొని ఉన్నారు ఆల్రెడీ, ఆ డబ్బులు రాబట్టుకోవడానికి ఏం అవకాశం ఉండదు. కాబట్టి అలా ఉండిపోయి అప్రధాన్యతగా ఉండిపోతే ఏమవుతుంది? అందుకని ఈసారి వాళ్ళు ఖచ్చితంగా ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా సమాచారం వస్తుంది. కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా కొంచెం ఈ విషయంలో ఆచితూచి అడుగేస్తుంది. ఏమాత్రమైనా సరే ఒక అభ్యర్థి ఓడిపోయినా సరే దాని ప్రభావం చాలా ఎక్కువగా కనబడుతుంది. ఇంతవరకు తెలుగుదేశం పార్టీని అండర్ ఎస్టిమేట్ చేస్తూ వచ్చింది. మన ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా అనురాధ అన్న ఆవిడ గెలిచింది కదా, ఆవిడకి యాక్చువల్గా బలం లేదు, బలం లేనప్పుడు కూడా ఎవరు ఊహించలే.
ఆవిడ గెలిచింది.
కానీ నలుగురు వచ్చి ఇక్కడ ఓటేశారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి, దాంతో ఆవిడ గెలిచారు. ఆ అనుభవం ఇప్పుడు మళ్ళీ రిపీట్ అవుతుందా అని చెప్పి వైఎస్ఆర్సీపీ కూడా భయపడుతోంది. కాబట్టి 27వ తేదీ ఎలక్షన్స్ అయ్యేంత వరకు ఇటు తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ వాళ్ళ అభ్యర్థుల క్యాండిడేట్ని బయటకు చెప్పరు. అలాగే ఇప్పుడు తొందరపడి కోయిల ముందే కూర్చుందని 6 లిస్టు ప్రకటించేశారు, 7వ లిస్టు ఇప్పుడు ఆపేశారు. ఎందుకంటే రాబోయే ప్రమాదం ఆల్రెడీ వీళ్ళకి తెలిసిపోయింది, అందుకని 7వ లిస్టు ఆపేశారు. ఎవరు కూడా ఏ లిస్టు కూడా ఇప్పుడు చెప్పరు, ఎవరికి టికెట్ ఎవరో చెప్పరు, ఎవరికి టికెట్ ఇస్తామని చెప్పరు. ఉష్ అంతా గప్చిప్ అని చెప్పేసి అందరూ కామ్గా ఊరుకున్నారు. కానీ 27వ తేదీ జరిగిన మరుక్షణం అందరూ కూడా ఇంకా రాజకీయ కోలాహలం, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమరం శంఖారావం మొదలవుతుంది.
ఇంకా యుద్ధం స్టార్ట్ అయిపోతుంది, యుద్ధానికి సిద్ధం అని చెప్పి అంతా కూడా ఇంకా రాజకీయ కురుక్షేత్రం మొదలవుతుందని చెప్పి నేను భావిస్తున్నాను మహేష్.
బాగా చెప్పారు సార్. మనం కూడా చూడాలి సార్, మరి ఫిబ్రవరి 27 వరకు చూడాలి.
అంటే ఇప్పటి వరకు మనం ఏ ఇష్యూ చెప్పినా కూడా 99% నిజమవుతూ వస్తుంది.
అవును సార్.
అంత ముందుగానే మనం సమాచారాన్ని రాజకీయ పరంగా విశ్లేషణ చేసి మనం ఇస్తున్నాం. గతంలో జరిగే ఇన్సిడెంట్స్ కూడా మనం చెప్తున్నాం.
అవును సార్.
కాబట్టి సాధ్యమైనంత వరకు ఇదే జరుగుతుందని మనం ఏం చెప్పలేం, కానీ జరిగే అవకాశాలు ఉన్నాయని మాత్రం మనం చెప్తున్నాం.
అంతే సార్.
చూడాలి, మనం కూడా ప్రేక్షకులు ఎలాంటి పరిస్థితులు ముందు ముందు జరుగుతాయో మనం వేచి చూడాల్సిందే.
Thank you sir, చాలా బాగా చెప్పారు.